అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏం మాయ చేసావే నాలుగో భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. రిషి పక్కనే ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళి సిగరెట్ స్మోక్ చేస్తూ ఫోన్ మాట్లాడుతూ ఉంటే అక్కడే కార్నర్లో ఉన్న ప్రణవిని రిషిని చూసి గుర్తుపట్టి పరుగున వచ్చి హలో ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటే అటువైపు తిరిగి ఉన్న రిషి ప్రణవి తీయని వాయిస్కి తల తిప్పి చూస్తాడు. గ్రీన్ కుర్తా, వైట్ ప్లాజోలో, చేతిలో ఆఫ్రాన్ అండ్ స్టెథోస్కోప్తో, లైట్గా తడిచిన దేహంతో, కాటుక కన్నుల మధ్య చిన్న స్టోన్ బింది, చెవులకు చిన్న స్టడ్స్ పెట్టుకొని, నేచురల్ పింక్ లిప్స్, ఫ్రీ హెయిర్తో, చక్కని శరీరాకృతితో రిషిని ఒక్క నిమిషం కన్ను ఆర్పనివ్వదు ప్రణవినే. హలో సార్ అని కుదిపి, నేను గుర్తున్నానా మీకు? అదే రెండు నెలల క్రితం కాలేజీ యానివర్సరీ రోజు రాకేష్ బార్ నుంచి నన్ను మీరు సేవ్ చేశారు కదా, ఆ రోజు మీరు చేసిన హెల్ప్కి thanks sir అని చెప్తుంది. Rishi no problem, next time కొంచెం జాగ్రత్తగా ఉండు, ఇలాంటివి జరగకుండా అని రెయిన్ ఎక్కువ అవడంతో రిషి కారులో కూర్చోవడానికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రణవి ఏమీ మాట్లాడకుండా స్కూటీ దగ్గర నిలబడి ఇంకొకసారి రఘుకి కాల్ చేస్తుంది. లిఫ్ట్ చేయకపోవడంతో ఏంటి నాన్న ఫోన్ ఎత్తడం లేదు, ఇప్పుడు ఎలా అని ఆలోచనలో ఉంటుంది. అంతలో మధు వచ్చి సారీ బావా వెయిట్ చేయించానని కారులో కూర్చుంటే రిషి కాల్ మీ రిషి అని నీకు ఎన్నిసార్లు చెప్పాలి అని గట్టిగా అరిచి కార్ స్టార్ట్ చేస్తాడు. మధు భయపడిపోయి సారీ రిషి అని సైలెంట్గా కూర్చుంటుంది. రిషి కార్ తిప్పుకోవడానికి చూస్తూ ప్రణవి వైపే చూస్తాడు. టెన్షన్తో ఫోన్ పిసికేస్తూ రోడ్ వైపే చూస్తూ ఉంటుంది. రిషి తనకు హెల్ప్ కావాలని గమనించి కార్లో నుంచి దిగి ఏంటి అందరూ వెళ్తున్నారు నువ్వు వెళ్ళట్లేదా అని నార్మల్గా అడుగుతాడు. లేదు సార్, నా స్కూటీ స్టార్ట్ అవ్వట్లేదు, నాన్నకి కాల్ చేస్తుంటే ఆయనేమో లిఫ్ట్ చేయట్లేదు, ఆటో కోసమే చూస్తున్నాను కానీ ఈ ఏరియాలో దొరకవంటున్నారు అని అంటుంది ప్రణవి. కమ్ నేను డ్రాప్ చేస్తాను అని వర్షం పడుతోంది కదా, వర్షం ఇంకా ఎక్కువైతే ఇబ్బంది పడతావని రిషి చెప్తే ఒక్క నిమిషం ఆలోచించి thank you sir once again అని వన్ మినిట్ అని అంటూ తన బ్యాగ్ని ఆప్రాన్ తీసుకొని వస్తుంది. రిషితో కలిసి వస్తున్న ప్రణవిని చూసి మధు కుళ్ళుతో రగిలిపోతుంది. ప్రణవి మధుని చూసి పట్టించుకోకుండా కార్ బ్యాక్ సీట్లో కూర్చుంటుంది. రిషిని అడిగే ధైర్యం లేక మధు ప్రణవిని ఏంటి ప్రణవి నీ స్కూటీ ఉంది కదా, రిషి కార్లో ఎక్కావెందుకు అని అడుగుతుంది. ప్రణవి నా స్కూటీ స్టార్ట్ అవ్వట్లేదు మధు, అందుకే సార్ లిఫ్ట్ ఇస్తున్నారు అని చెప్పి విండో వైపే చూస్తూ ఉంటుంది. మధుకి నోటి దూల అడ్డు అదుపు లేకపోవడంతో ప్రణవిని ఎలాగైనా సరే హర్ట్ చేయాలని కంకణం కట్టుకొని ఇలాంటి కాస్ట్లీ కారు ఎక్కడం నీకు ఇదే ఫస్ట్ టైం కదా ప్రణవి అని వెటకారంగా అంటుంది. అంతా వింటున్న రిషి మధు మాటకు కోపం వచ్చినా ప్రణవి ఏం చెప్తుందోనని సైలెంట్గా కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ప్రణవి మనసు మధు మాటకు చివుక్కుమన్నా అవును కానీ కాస్ట్లీ కార్తో పాటు కాస్ట్లీ బుద్ధి కూడా ఉంటే ఇంకా బాగుండేది అని మధు అని అంటూ తన గాలి తీసేస్తుంది. You bloody B అనే మాట పూర్తి కాకముందే Rishi stop it Madhu, behave yourself, మామ్ చెప్పిందని నీ కోసం వచ్చాను, సైలెంట్గా ఉండు అని అరిచి ఫ్రంట్ ఉన్న అద్దంలో కనిపిస్తున్న ప్రణవిని చూశాడు. ప్రణవి కూడా సేమ్ అట్ టైం చూడడంతో ఒక్క నిమిషం ఇద్దరి కళ్ళు లాక్ అవుతాయి. రిషిని చూపు తిప్పుకొని రోడ్డు మీద చూస్తూ డ్రైవ్ చేస్తాడు మధు. రిషి వాయిస్కి భయపడి నోరు మూస్తుంది ప్రణవినే. సార్ ఇక్కడ ఆపండిని బ్యాగ్ని ఆప్రాన్ని తీసుకొని డోర్ ఓపెన్ చేసుకొని దిగి ఫ్రంట్ వైపు రిషి దగ్గరికి వచ్చి thanks sir అని అంటూ నవ్వుతూ చెప్తే, no need it, you can call me Rishi. నేనేమి మీ కాలేజ్లో లెక్చరర్ని కాదు సార్ అని పిలవడానికి అని అంటే మధు మధ్యలో దూరి, అదేంటి రిషి, మన స్టేటస్ ఏంటి, తన స్టేటస్ ఏంటి, సార్ అని పిలవడంతో తప్పే ఉంది, వాళ్ళకు కూడా తెలియాలి కదా మనకు వాళ్ళకు డిఫరెన్స్ ఏంటి అని అని అంటే మధు షటప్, ఇంకోసారి నీ నోరు బయటకు వినిపిస్తే ఇంటికి నడుచుకుంటూ రావాలి నువ్వు, మైండ్ it అని అంటాడు రిషి. చిన్నబుచ్చుకున్న ప్రణవి ముఖం చూసి కాల్ మీ జస్ట్ రిషి అని ఇంకోసారి చెప్పి కార్ని ముందుకు దూకిస్తాడు రిషి. వెళ్తున్న రిషి కార్ని చూస్తూ ఇంటికి వెళ్తూ ఉంటే ఇంతలో రమ్య మెసేజ్ చేస్తుంది వెళ్ళావా లేదా అని. ప్రణవి రీచ్డ్ అని రిప్లై చేసి ఇంట్లోకి వెళ్తుంది. రఘు ఇంకా ఇంటికి రాకపోవడంతో కాల్ చేసి నాన్న నేను ఇంటికి వచ్చాను, ఫ్రెండ్ డ్రాప్ చేశాడని చెప్తుంది. రఘు అలాగా, నేను పంపిన అబ్బాయి వర్షం ఎక్కువగా ఉందని ఆగాడంట, అందుకే లేట్ అయ్యింది, రిటర్న్ వచ్చేయమని చెప్తానులే తల్లి. ఇంతకీ ఎవరా ఫ్రెండ్ ప్రణి టైంకి వచ్చి హెల్ప్ చేశారు అని అడుగుతాడు రఘు. మా కాలేజీలో నాతో పాటు చదివే అమ్మాయి బావ రఘు, తన కోసం వచ్చి నా సిచ్యువేషన్ అర్థం చేసుకొని ఇంటి దగ్గర దింపాడు. సరే కానీ నువ్వు త్వరగా వచ్చేయ్, అలాగే స్కూటీ కూడా త్వరగా తెప్పించి రిపేర్ చేయించు అని ఫోన్ పెట్టేస్తుంది ప్రణవి. కారులో వెళ్తున్నంతసేపు రిషిని కదిలించే సాహసం చెయ్యదు మధు. కానీ మనసులో రిషికి ప్రణవికి ఎలా పరిచయం ఉంది, ఇంతవరకు నేను అత్తకు తప్ప వేరే అమ్మాయి బావ కారులో ఎక్కిందే లేదు కదా, అలాంటిది బావే స్వయంగా వెళ్ళి దాన్ని తీసుకుని వచ్చి మరీ కారులో కూర్చోబెట్టుకోవడం ఏంటి అని రకరకాల డౌట్లతో పిచ్చెక్కిపోతుంటుంది మధు. ఇదంతా కాదు, రేపు కాలేజ్లోనే డైరెక్ట్గా దాన్నే అడిగి తెలుసుకుంటానని ఇల్లు రావడంతో తేరుకొని రిషి వైపు చూసి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. రిషి బ్యాక్ సీట్లో ఉన్న తన జాకెట్ని అందుకుంటూ Pranavi natural sandal fragrance feel అవుతూ గుండెల నిండా ఆస్వాదిస్తూ కూల్గా ఇంట్లోకి వస్తూ, డాడ్ బోర్గా ఉంది, రేపు ఆఫీస్కి వస్తానని చల్లని కబురు చంద్రమౌళి చెవిలో వేసి తన రూమ్కి వెళ్ళిపోతాడు. సునంద, చూసారా నా కొడుకుని ఎప్పుడూ ఎత్తి పొడుస్తూనే ఉంటారు కదా మీరు, ఇప్పుడు చూడండి రిషినే ఆఫీస్కి వస్తానని అంటున్నాడు అని దెప్పుతుంది చంద్రమౌళి. అంత లేదు సునంద, వాడికి డబ్బు అవసరమయ్యి ఆఫీస్కి వస్తానని అంటున్నాడు అంతే అని మెయిడ్ తెచ్చిన కాఫీని సిప్ చేస్తాడు. సునంద ముఖం చిన్నబుచ్చుకొని కోపంగా ఉన్న కోడల్ని చూసి ఏవే మధు, రిషిని నీ వైపు తిప్పుకునేదేమైనా ఉందా లేదా అని అడుగుతుంది. మధు సీరియస్గా ఏంటత్తా తిప్పుకునేది, నన్ను చూస్తేనే చాలు ముఖం చిట్లిస్తున్నాడు. పైగా నాకు నచ్చని దాన్ని నాతో పాటే కారులో కూర్చోబెట్టుకొని ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు అని తన అక్కసునంతా వెళ్ళగక్కుతూ అరుస్తుంది మధు. ఏంటి రిషినా, అది ఒక అమ్మాయిని డ్రాప్ చేయడం, అది కూడా నీ ముందే, నేను నమ్మలేకున్నా మధు అని సునంద షాకింగ్ ఎక్స్ప్రెషన్తో అంటే, నువ్వు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం, దాని గురించి నీకు తెలియదు. ఆఫ్టర్ ఆల్ ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి నాతో పాటు కారులో కూర్చోవడం I can't take it. పైగా నాకే ఎదురు మాట్లాడింది. బావ కూడా దాన్నే సపోర్ట్ చేశాడు. దాని పొగరు ఎలాగైనా సరే అణచాలి అత్త అని అంటుంది మధు. అంతా ఓపికగా విన్న సునంద ముందు నువ్వు రిషిని నీ ప్రేమలో పడేలా చెయ్యి. నా మేనకోడలు నా కోడలుగా నా ఇంట్లోనే దీపం పెట్టాలన్నది నా కోరిక. అది ఎలాగైనా సరే జరిగి తీరాలి. నువ్వు ఆ అమ్మాయి గురించి ఆలోచనలు పక్కన పెట్టు, కొన్ని రోజులు తర్వాత చూద్దాం అని చెప్పేసి సునంద వెళ్ళిపోతుంది. ఇంటికి రఘు వచ్చి చేతిలో ఉన్న ప్యాకెట్ ప్రణవి చేతిలో పెడతాడు. ప్రణవి బిర్యానా రఘు తెచ్చి మంచి పని చేశావు, ఇన్ఫ్యాక్ట్ నేనే నీకు తీసుకొనిరా అని చెప్దామని అనుకున్నా అని డైనింగ్ టేబుల్ మీద ప్లేట్లో వడ్డిస్తూ ఫ్రెష్ అయ్యి రా రఘు తిందామని అంటుంది ప్రణవి. సరే ప్రణమ్మ అని రఘు ఫ్రెష్ అయ్యి కూర్చుంటే తండ్రి కూతుర్లు టీవీ ఆన్ చేసుకొని మూవీ చూస్తూ వేడి వేడి బిర్యానీని తింటూ బయట చిన్నగా పడుతున్న వర్షానికి ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ రిషిబాబు మాత్రం బాల్కనీ డోర్ ఓపెన్ చేసుకొని చుట్టూ గార్డెన్ చూస్తూ దమ్ము కొడుతూ మనోడి స్టైల్లో వర్షాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. సునంద వచ్చి రిషి కాఫీ అని డోర్ నాక్ చేస్తుంది. కమిన్ మామ్ అని అరిచి సిగరెట్ పక్కన పడేసి వెళ్తాడు. సునంద కాఫీ ఇస్తూ ఏంటి రిషి చాలా కూల్గా ఉన్నావు, పైగా ఆఫీస్కి కూడా వెళ్తానని మీ నాన్నకి మాటిచ్చావని అడుగుతుంది సునంద. నథింగ్ మామ్, చెప్పాను కదా బోర్ కొడుతోందని అని అంటూ కాఫీ తీసుకొని సిప్ చేస్తూ మామ్ నాకు మధుని కొంచెం దూరంగా ఉండమని చెప్పు, నన్ను ఇరిటేట్ చేస్తోందని చెప్తాడు రిషి. మధుని ఇష్టపడటానికి ట్రై చేయి అని కన్విన్స్ చేసి రిషికి నచ్చ చెప్పడానికి మా వచ్చిన సునందకి రిషినే గట్టిగా జలక్ ఇవ్వడంతో బిత్తరపోయి తనకు నువ్వంటే చాలా ఇష్టం రిషి, అందుకే తను నీ వెనకాల తిరుగుతోందని ఆ విషయం నీకు అర్థమవుతోందా అని సునంద అంటే, that's why I am telling you mom, నేను దూరంగా ఉండమని చెప్తున్నాను. తన మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, తను హర్ట్ అవ్వకూడదని ముందే చెప్తున్నా నీకు అని అంటూ ఖాళీ కప్ని సునంద చేతిలో పెట్టి టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఏం చేసి రిషి మనసుని మధు వైపుకు తిప్పాలా అని ఆలోచనలో పడుతుంది సునంద. ఎర్లీ మార్నింగ్ మేడ మీద మెడిటేషన్ చేస్తూ ఉంటుంది ప్రణవి. చల్లని గాలి, ప్రశాంత వాతావరణంలో పీస్ఫుల్గా ఉన్న తనకి టక్కున రిషి సీరియస్ ఫేస్ కళ్ళ ముందు ఫ్లాష్ అవుతుంది. టక్కున కళ్ళు తెరిచి చుట్టూ చూసి ఒక డీప్ బ్రీత్ తీసుకొని, ఎందుకు సార్ మీ ఫేస్ సీరియస్గా పెట్టుకొని ఉంటారు, కొంచెం నవ్వొచ్చు కదా అని అనుకుని కిందకి వచ్చి కాలేజీకి రెడీ అయ్యి బాయ్ రఘు నేను వెళ్తున్నా అని కాలేజ్కి స్టార్ట్ అవుతుంది. కాలేజ్ రాగానే రమ్య ఎదురొచ్చి హాయ్ ప్రణి, నిన్న నీ గురించి చాలా టెన్షన్ పడ్డాను, ఎలా వెళ్ళావు ఇంటికి అని అడుగుతుంది. నిన్న స్కూటీ రిపేర్, పైగా పెద్ద వర్షం, నాన్నకు కాల్ చేశాను. ఇంతలో ఆ రోజు నన్ను సేవ్ చేశాడని చెప్పాను కదా, తను కనిపించి లిఫ్ట్ ఇచ్చాడు. లేకపోతే నేను చాలా ఇబ్బంది పడేదాన్ని తెలుసా అని అంటూ ప్రణవి అంటే రమ్య వాట్, అతను లిఫ్ట్ ఇచ్చాడా? అతను ఎవరో కానీ నీకు హెల్ప్ చేయడం కోసమే పుట్టినట్టున్నాడే అని అంటే ఎవరో కాదు అతను రమ్య, మధు ఉంది కదా తన బావంట, నాకు కూడా నిన్నే తెలిసింది, పేరు రిషి. ఓహ్ రిషినా, I know him, Gautam best friend, నేను కూడా చాలాసార్లు క్యాంపస్లో చూశాను, నాతో కూడా మాట్లాడాడు, సో స్వీట్ పర్సనాలిటీ అని చెప్తుంది రమ్య. ప్రణవి అవునా, మరెందుకో నిన్న అంతా ఏదో దొంగ కోసం పోలీసోడుక మొహం పెట్టి సీరియస్గా ఉన్నాడు అని అంటే రమ్య నవ్వి అవునా, మరి ఆ పొగరబోతు మధు నిన్నేమీ అనకుండా ఉందా? I mean తను నువ్వు కలిసే ట్రావెల్ చేశారు కదా అందుకు అని అంటే ఊరికే ఎక్కడుంది, నా మీద కారాలు మిరియాలు దారంతా కూడా నూరుతూనే ఉంది. You know what Ramya, Rishi గట్టిగా అతనికి వార్నింగ్ ఇచ్చినట్లు అరవగానే తను నోరు మూసేసింది తెలుసా అని ప్రణవి అంటుంది. అదే బావా బావా పెళ్ళెప్పుడు చేసుకుంటావని ఎగురుతోందిలే, కానీ రిషికి తన మీద ఎలాంటి ఇంట్రెస్ట్ లేదంట గౌతమ్ చెప్పాడు. సర్లే ఈ టాపిక్ మనకెందుకులే, కానీ నువ్వేంటి ఈ మధ్య గౌతమ్ పేరుని లక్ష్మీ అష్టోత్తరంలా తెగ పలుకుతున్నావు అని ప్రణవి అంటే నేనా, నేనెందుకు పలుకుతాను అని నీళ్లు నములుతూ ఉంటుంది రమ్య. నటించకమ్మా, నాకు తెలుసులే నువ్వు గౌతమ్ని ఇష్టపడుతున్నావని అని ప్రణవి అల్లరిగా అంటే రమ్య చిన్నగా నవ్వి వాడు నాకు ప్రపోజ్ చేసేంత వరకు నేను ఇష్టపడుతున్నట్లు చెప్పకు ప్రణి అని ప్లీజింగ్గా అడుగుతుంది. ప్రణవి హో అలాగే మేడం, ఇంకా మాటలు ఆపి క్లాస్కి వెళ్దామా, డీన్ సార్ ఆల్రెడీ వచ్చేసి ఉంటారు అని క్లాస్ వైపు వెళ్తారిద్దరు. రిషి మార్నింగ్ లేచి వన్ అవర్లో జిమ్, ట్వంటీ మినిట్స్లో బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేసుకొని తండ్రికి చెప్పినట్లు ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. మధు వీకెండ్స్ అయిపోవడంతో హాస్టల్కి వెళ్ళిపోయి ఉంటుంది. ఆఫీస్ ముందు కార్లో నుంచి దిగి light aqua green colour shirt with matching pant casual వేర్లో కళ్ళకు గాగుల్స్తో టీవీగా నడుస్తూ ఆఫీస్లోకి వస్తున్న కొడుకును చూసి మనసులో చక్రమౌళి గారు మురిసిపోతూ ఉంటే సదరు లేడీ స్టాఫ్ ఏమున్నాడ్రా బాబు అని మేల్ స్టాఫ్ ఏమో జలస్తో కళ్ళప్పగించి మరీ చూస్తుంటారు. రిషిని చూసిన మేనేజర్ welcome sir అని హ్యాండ్ ముందుకు పెడితే నో నీడ్ it అని డాడ్ నేను వన్ అవర్ మాత్రమే వర్క్ చేస్తాను, అందులో వచ్చిన ప్రాఫిట్లో సగం నాకు ఇవ్వాలి అని చెప్పి సుదర్శన్ కూడా అక్కడే ఉండటంతో హాయ్ అల్లు అని రిషి చూపుకి డూని మింగేస్తాడు సుదర్శన్. మామయ్య కాల్ మీ రిషి, ఇది ఆఫీస్, ఇల్లు కాదు అని చెప్పి ముందుకి నడుస్తాడు సుదర్శన్. త్వరలోనే మేనల్లుడు కాస్త అసలైన అల్లుడు అవుతావల్లుడు అని కన్నింగా నవ్వుకుంటూ అతని వెంటే వెళ్తాడు. డైరెక్ట్గా చైర్మన్ ఉండే ఛాంబర్లోకే వెళ్ళి సిస్టమ్ ముందు కూర్చొని తన వేళ్ళని టకటకా ఆడిస్తూ మేనేజర్ వైపే షార్ప్గా చూస్తాడు. అతని చూపులకు అర్థం చేసుకున్న అతను రిషి ముందు నిలబడితే కొన్ని company brand products names brands చెప్పి అందులో షేర్స్ ఎన్ని ఎక్కువ కుదిరితే అన్ని కొనేయండి, ఇంకో ఫార్టీ ఎయిట్ అవర్స్లో షేర్స్ వాల్యూస్ అన్నీ కూడా థర్టీ పర్సెంట్ ప్రాఫిట్తో పెరుగుతాయని చెప్పి తన వర్క్ కంప్లీట్ చేసేస్తాడు రిషి. కొడుకు వైపు చూస్తున్న చక్రమౌళి గారు ఇంత టాలెంట్ ఉండి కూడా బాధ్యత లేకుండా ఉన్న కొడుకుని చూసి ఒక నిట్టూర్పు వదిలి ఆఫీస్లో అందరి ముందు ఏమీ అనలేక మౌనంగా ఉంటారు. ఆఫ్టర్ వన్ అవర్ డన్ అని పైకి లేస్తూ ఆఫ్టర్నూన్ లోపు నా అకౌంట్కి మనీ ఉండాలని మేనేజర్ వైపు చూసి చెప్తూ తండ్రి చూపులకు భావం తెలిసినా ఏమీ మాట్లాడకుండా bye dad, see you at home అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గౌతమ్ కోసం కాలేజ్కి వెళ్ళిన రిషికి క్యాంపస్లో బెంచ్ మీద కూర్చొని పక్కనే బ్యాగ్ ఆఫ్రాన్ పెట్టి శ్రద్ధగా బుక్ తిరగేస్తున్న ప్రణవి కనిపించి పెదవి చాటున నవ్వు అలా వచ్చి మాయమవుతుంది. గౌతమ్ రావటంతో కార్ స్టార్ట్ చేసుకుని రోడ్ మీదకి ఎక్కిస్తూ చెప్పరా రిషి, ఎందుకు నన్ను అర్జెంటుగా రమ్మన్నావు అని అడుగుతాడు అయోమయంగా గౌతమ్. చెప్తానులే కానీ కాసేపు వెయిట్ చేయరా అని అంటూ ఒక పెద్ద హాస్పిటల్ ముందు కార్ని ఆపి కమ్ అని అంటూ లోపలికి వెళ్తాడు రిషి. అతని వెంటే గౌతమ్ కూడా. Doctor Yashwant M B B S M S C famous neuro surgeon అని బోర్డు ఉన్న క్యాబిన్లో డోర్ తీసుకుని వెళ్ళి హాయ్ డాక్టర్ యశ్వంత్, నేను చెప్పింది ఇతని సిస్టర్ గురించే అని రిషి అంటాడు. గౌతమ్ షాక్లో ఏంట్రా ఇదంతా కూడా నాకేం అర్థం కావట్లేదని కన్ఫ్యూజన్గా ఫేస్ పెట్టి అడుగుతాడు గౌతమ్. చెప్తాను, ముందు అన్విత రిపోర్ట్స్ ఫోన్లో ఉంటే డాక్టర్ యశ్వంత్కి చూపించు అని అంటాడు రిషి. హా అని అంటూ రిపోర్ట్స్ యశ్వంత్కి చూపిస్తూ రిషి వైపు చూస్తాడు రిషి. డాక్టర్, తను లాస్ట్ సిక్స్ ఇయర్స్గా ఇలాగే ఉంది. తన వయసు ఇప్పుడు సెవెంటీన్, స్టిల్ చిన్నపిల్లలానే బిహేవ్ చేస్తుంది. ఒక్కోసారి గంట క్రితం జరిగింది కూడా మర్చిపోతుందని రిషి చెప్తాడు. యశ్వంత్ "మ్మ్, కేస్ని స్టడీ చేసి మీకు కాల్ చేస్తాను. అంతకంటే ముందు నేను రెండు రోజుల్లో చెన్నైకి వెళ్ళిపోతాను. సర్జరీ ఉంది. అంతలోపు అంటే రేపు తనని ఒకసారి తీసుకొని వస్తే కొన్ని టెస్టులు చేయాలి. దాన్ని బట్టి తన కండిషన్ని చెప్పగలను అని చెప్తాడు రిషి. ఓకే డాక్టర్, రేపు అన్వితని తీసుకుని హాస్పిటల్కి వస్తాము అని చెప్పి గౌతమ్ వైపు చూస్తాడు. బయటికి నడిచిన రిషి గౌతమ్ వెనకే నిలబడి ఉండటం చూసి ఏమైందిరా కమ్ అని అంటే గౌతమ్ వచ్చి రిషిని గట్టిగా హగ్ చేసుకొని thanks Rishi, Anvi అన్నగా నేను చేయలేంది నువ్వు చేస్తున్నావు అని అంటే మూసుకోబే, అన్వి నీకు మాత్రమే చెల్లెలా నాకు కాదా? నీ మాటల్లో అన్వి గురించి నువ్వు తీసుకుంటున్న పెయిన్ నేను గమనించాను. అందుకే దానికి ఫైనాన్షియల్‌గా స్టేటస్ అడ్డు రాకూడదు. అందుకే అన్విత కోసం మంచి డాక్టర్ కోసం చూస్తుంటే యశ్వంత్ గురించి తెలిసింది. అపాయింట్మెంట్ తీసుకున్నాను. అంతేరా, దానికే నువ్వు ఇలా సెంటీ అవ్వాల్సిన అవసరం లేదు గౌతమ్. కానీ చాలా డబ్బు అవసరం అవుతుంది కదా రిషి అని అంటూ ఉంటే, చుబ్బే నేను చూసుకుంటాను కదా అంతా. కానీ ముందు అమ్మకి చెప్పి రేపు తొమ్మిదికంతా అన్వితని హాస్పిటల్ తీసుకొని రారా చాలు అని కళ్ళకి గాగుల్స్ పెట్టుకొని సెల్యులార్ వైపు వెళ్తాడు. కథ ఇంకా ఉంది. మరి రిషి ప్రణవిల ఈ ప్రణయగాథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.